రే రవి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటాను రా నువ్వు రాకపోతే వస్తావే నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలేనా మరిద్దరం కలిసి రిసెప్షన్ కొందాంలే అయ్యో బాబు మీరా లోపల రండి కూర్చోండి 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 ఈ టైమ్ లో వచ్చారేంటండి పొద్దుటి నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం ఏందండి యాక్చువల్లీ మార్నింగ్ డాడీ ఇది తెచ్చిరమ్మన్నారు అండి మా పద్ధతి ప్రకారం మగ పెళ్లి వారి బట్టలకు ఆడపెళ్లి వారే ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము కొనుక్కుంటాం లేండి పర్లేదండి ఉంచండి ఇంత బరువు మా మీద ఎత్తుందయ్యా మొయ్యలేం ఐదు లక్షలకే ఇలా అంటున్నారు రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురులాగా చూసుకుంటానయ్యా ఏ మాట్లాగే తర్వాత ముందు పోయి చాయ్ పెట్టు అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి అంటే ఉంటే అన్నమే పెట్టండి అంటే ఈ షాపింగ్ లోపడి పొద్దు నుంచి అసలు ఏం తెలియదు చాలా ఉండండి రెండు నిమిషాలు తయారు చేస్తాను అంటే ఉన్నదే పెట్టండి అంటే రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజూ స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులేదా ఏంటి అటు ఇటు చూస్తున్నా కొట్టు కారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమన్ తిను ముద్ద తిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు కానీ అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గొంతంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటి ఆలోచిస్తున్నావా ఒకే రూమ్ ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారా ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు మన పిల్లలు ఆ క్రిడ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు దాన్ని మాటిచ్చాడు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట ఒక పేపర్ బాయ్ది నీకే ఒక చెల్లుంటే తనొక కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అండి ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్ళి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు పెద్ద రెడ్డి వారు మాట పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది రవి మనమా చేయని శబ్దం ఎందుకో అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు ఆ పిల్లాడు అడిగాడు కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధలు మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు టీ తాగితే గొంతులోకి పోలే ఇప్పుడు వాళ్ళకి ముద్ద గొంతు దిగల నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం కానీ ఒక అమ్మాయి గొప్ప జీవితం కోల్పోతుందని ఊహించలేకపోయారా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళలా ఏం చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు ఆ కన్నిటికి విలువనిద్దా అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది మై అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి హలో గద్వాల్ రెడ్డి గారు ఇల్లు తీసుకుంటాం ఎవరమ్మా నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట రాబేట మంచి నీళ్ళు తీసుకొస్తాను వాటర్ వద్దీ ఒకసారి ధరణి పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందండి వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా చేశారు అది మాకు వేయకుండా శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి అండి నేను వచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందంటే ంబాను మీరు నా పేరు ముంబై నుంచి వచ్చాను ఇక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు ఎలా రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకెక్కడ దొరికింది ప్లీజ్ కామ్ ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి